Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో గులాబీ మాలను ఇంట్లో ఎలా తయారు చేశానో అన్న విషయాన్ని ఈరోజు మీకు చూపిస్తాను. వీడియోలో కనిపిస్తున్నట్టు ఈ గులాబీలని మన వాడుక భాషలో గడ్డి గులాబీలు అని కూడా అంటారు. వీటికి మోస్ట్ ఫస్ట్ నేమ్ ఏంటంటే స్వర్ణ గులాబీలు అని చెప్పేసి మనకి సంస్కృతంలో వీటికి పేరు కూడా ఉంది. వీటిని మనం లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామికి ఎక్కువ మనం వీటితో పూజలు చేస్తూ ఉంటాం. సో అలా పూజలు చేయటం వల్ల వాళ్ళకి ఇవి ఎంతో ఇష్టమైన పూలు అన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తప్పకుండా ఈ స్వర్ణ గులాబీలు అనేవి ఉంటే ఆర్థికంగా బాగుంటుంది అనేది మనకి పండితుల ద్వారా మనకి తెలిసిన విషయమే. ఈ గులాబీ మాలను తయారు చేయడానికి ముందుగా మనం గులాబీ మా గులాబీ పూలను కోసుకుందాం, సరేనా? యాక్చువల్లీ మేము టూ మంత్ బ్యాక్ ఇల్లు అనేది మేము చేంజ్ చేయడం జరిగింది. ఇలా చేంజ్ చేసేటప్పుడు కొన్ని రీప్లేస్మెంట్స్ మేము ప్లా మొక్కల్ని ఎక్కువగా పెంచుతూ ఉంటాము. ఆ పెంచేటప్పుడు మేము ఇల్లు చేంజ్ అయ్యేటప్పుడు కొన్ని మొక్కలు అయితే పాడైపోయాయి, కొన్ని మొక్కలు అయితే ఉన్నాయి. అలా మొక్కల్ని రీప్లేస్మెంట్ చేసే ప్రాసెస్లో మేము ఈ గడ్డి గులాబీలు కూడా మేము తీసుకొచ్చి నాటడం అయితే జరిగింది. సో యాక్చువల్లీ మేము ఏంటంటే ఫస్ట్ మేము వాటర్ బాటిల్లో కట్ చేసి బయట చేసి మేము వేసాము. బట్ అందులో సరిగ్గా అయితే రాలేదు. అలా సరిగ్గా రాకపోవడంతో మేము పెద్ద కుండీల్లోకి కొంచెం కొంచెం మొక్కల్ని ట్రాన్స్ఫర్ చేయగానే ఒక్క చిన్న మొక్క నాటగానే మొత్తం అంతా కూడా ఇంకా ఎక్కువ అలా అలా వచ్చేసింది అనమాట. సో అవి ఇంకాస్త పూలు దండ కట్టుకునేలాగా వచ్చేసాయి అన్నమాట. సో ఇప్పుడు నేను పూలన్నీ కూడా ఇక్కడ చక్కగా అయితే నేను కట్ చేసేసుకున్నాను. సో ఈ పూలు కట్ చేసేటప్పుడు ఏంటంటే ఒక్కొక్క దానికి చివరి మొగ్గలు వస్తూ ఉంటాయి కదా, అవి ఒక్కటి కానీ కట్ చేసేస్తే మిగతా రెండు కూడా వేస్ట్ అయిపోతాయి. అలా వేస్ట్ అవ్వకుండా ఓన్లీ ఈ ఏదైతే పూచిందో పువ్వుని అదే గట్టిగా మనం పట్టుకొని బ్యాక్ సైడ్కి రిటర్న్లో మనం గట్టిగా ట్విస్ట్ చేస్తే కనుక డెఫినెట్లీ ఆ ఒక్క ఫ్లవరే వస్తుంది. మిగతా మొగ్గలు ఏవి అయితే మనకి కట్ అవ్వవు, ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ అయితే మనకి పూస్తాయి, ఓకేనా? అండ్ నెక్స్ట్ నేనైతే పూలన్నీ ఏరేసి ఒక బకెట్లో వేసేసి నేను కిందకైతే తెచ్చేసుకున్నాను, మేడపై నుంచి కిందకి. అలాగే ఒక పాట్లో ఉన్నవి కాకుండా మిగతా ఉన్న కుండీల్లో ఉన్న పూలన్నీ కూడా నేను ఒక్కొక్కటిగా అయితే కట్ చేసేసుకున్నాను. అలా కట్ చేసిన పూలని ఒక బకెట్లో వేసి నేను కిందకైతే తీసుకొని వెళ్ళిపోయాను. చూసారు కదా, పూలైతే చాలా బాగున్నాయి. సో నేను తీసుకెళ్ళి ఒక ప్లేటు, ఒక సూది దారం అన్నీ తెచ్చుకొని నేను వాటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సూదికి దారం ఎక్కించుకొని ముందు ఒక ఫోర్ ఫ్లవర్స్ అనేవి నేను ఫస్ట్ గుచ్చాను అనమాట. గుచ్చిన తర్వాత అవి కిందకి మనం మా పూలమాల వేసుకునేటప్పుడు కిందకి ఎలా అయితే వేలాడతాయో అలా ఒకటి నేను చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దాన్ని దారాన్ని నేను రెండు భాగాలుగా చేసుకొని ఒక పక్క ఒక వైపు, ఒక పక్క ఇంకొక వైపు అలా ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక లెంత్ అంటే మనం ఎంత పొడవు అయితే కావాలనుకుంటున్నామో అంత పొడవు మనం ఆ పూలని గుచ్చుకోవాలన్నమాట. సో అలా నేను పూర్తిగా నాకు ఎంత అయితే కావాలో అంత పూలని నేను గుచ్చుకున్నాను. సో ఇప్పుడు నేను ఒక లైన్ చూపిస్తున్నాను కదా, సో అదే మాదిరిగా రెండవ లైన్ కూడా మనం అక్కడ ఫినిష్ చేసుకోవాలి. లెంత్ చూసుకుంటూ మనం జస్ట్ కుట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఓకే, చూసారు కదా. సో మా పూలమాల గుచ్చేయడం అయితే అయిపోయింది. సో ఇంక ఈరోజు చూసుకున్నట్లయితే శ్రావణ మాసంలో వచ్చే I mean ప్రతి మాసంలో ఒక త్రయోదశి అనేది వస్తుంది. బట్ శనివారం రోజు త్రయోదశి కానీ వస్తే దానిని మనం శని త్రయోదశి అని అంటాము. సో ఈరోజు మనకి శని త్రయోదశి కాబట్టి వెంకటేశ్వర స్వామికి, శనీశ్వరునికి మహాపూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో అత్యంత ప్రీతికరమైనది ఏంటంటే శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామికి శనివారం కూడా వ్రతాలు చేసుకుంటారు, ప్లస్ పూజలు కూడా చేసుకుంటారు. అలా చేసుకునేటందుకు ఈ బంగారు మాలని మనం ఈ ఒక్క పుష్పాన్ని అర్పిస్తే ఒక బంగారు పువ్వును అర్పించినంత పుణ్యం అయితే కలుగుతుందంట. సో అందుకని చెప్పి నేను దండ గుచ్చుకొని స్వామివారి మెడలో అయితే అలంకరించడం అయితే జరిగింది. సో మీ మీ దగ్గర కూడా ఎలాంటి I mean facilities ఒక్క జస్ట్ ఆ మొక్క పెరగటానికి ఒక్క కొంచెం ఒక ఫైవ్ ఇంచెస్ ఉన్నా సరిపోతుందన్నమాట. సో చిన్న చిన్న బకెట్స్లో కూడా ప్లాస్టిక్ వాడేసినవి ఉంటాయి కదా, వాటిల్లో కూడా చిన్నగా నాటితే సరిపోతుంది. ఒక్క చిన్న రెమ్మ నాటితే చాలు, అవి తొందరగానే పెరిగిపోతాయి అన్నమాట. ఓకే, సో ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా ఉండాల్సిన మొక్క. మీకు I mean ఇంకా ఎవరింట్లోనైనా తెచ్చి నాటకపోతే మీరు తెచ్చి నాటండి. మీకు వెంటనే మన్ వెంటనే అంటే వెంటనే కాదు, మీకు మంచి ఫలితం అయితే జరుగుతుంది. Okay, thank you for watching. Please do subscribe for more videos. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.